ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం కొత్తూరు గ్రామ శివారు వరి పొలాల్లో విషాదం చోటు చేసుకుంది. పొలంలో తెగిపడి ఉన్న 11KV విద్యుత్ వైర్లు మోటార్ సైకిల్కి తగిలి అదే గ్రామానికి చెందిన పైడిమర్ల పెద్ద మురళీధర్ రెడ్డి మృతి చెందారు. పంట పొలంలో తెగిపడి ఉన్న 11KV విద్యుత్ వైర్లు బైక్కి తగలడంతో బైక్తో పాటు కాలి బూడిదై హృదయ విదారకంగా ఉన్న పెద్ద మురళీధర్ రెడ్డి మృతదేహాన్ని చూసి కుటుంబ సభ్యులు, బంధువులు, గ్రామస్తులు కన్నీరు మున్నీరయ్యారు. ఈ ఘటనతో కొత్తూరు గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. పోస్టుమార్టం కోసం మృతదేహాన్ని సత్తుపల్లి గవర్నమెంట్ హాస్పిటల్కి తరలించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.